bye మ్మ వెంకటేశాయ తిరుమల శ్రీవారాలయంలో ప్రతి ఏటా పాల్గొన మాసంలో వైభవంగా ఐదు రోజుల పాటు శ్రీవారి పుష్కరిణిలో తెప్పోత్సవాలు నిర్వహించబడతాయి ఈ తెప్పోత్సవాల్లో భాగంగా పాల్గొన మాసం ఏకాదశిలో ప్రారంభమయ్యి పూర్ణిమతో పూర్తయ్యే విధంగా తిరుమల సాంప్రదాయంలో తెప్పోత్సవాలు నిర్వహించబడుతూ ఉన్నాయి ఈ తెప్పోత్సవాల్లో మొదటి రోజున శ్రేతాయుగమూర్తి అయినటువంటి రాముగారు సీతామ్మవారు లక్ష్మణస్వామి నాలుగు తిరువిధుల ఉత్సవం జరుపుకొని తెప్పలపైన వేయించేస్తారు నాదం వేదం గానం నడుము ముమ్మార్లు అష్టదిక్కులు హారతులు అందుకుంటూ విహరిస్తూ పుష్కరంలో భక్తులను అనుగ్రహిస్తారు ఇక రెండో రోజు తెప్పోత్సవాల్లో భాగంగా కృష్ణస్వామి వారు ద్వాపరయుగమూర్తి ఉక్కుణి అమ్మవారితో సహా తిరువీలో ఉత్సవం పూర్తి చేసుకొని తెప్పల్లో వేయించేస్తారు ముమ్మార్లు పుష్కరంలో విహరిస్తూ అష్టదిక్కులు ఎందు హారతులు అందుకుంటూ భక్తులను అనుగ్రహిస్తారు ఇక మూడో రోజు తెప్పోత్సవాల్లో భాగంగా కలియుగ ప్రత్యక్ష దేవమైన వెంకటేశ్వర స్వామి ఉత్సవమూర్తులు మలయప్ప వారు శ్రీదేవి అమ్మవారు భూదేవి అమ్మవార్లతో విశేష తిరువాభరణాలతో అలంకరణ పూర్తి చేసుకొని నాలుగు తిరువీధి వృక్షాన్ని జరుపుకొని తెప్పల పని చేస్తారు నాగం వేదం గానం నడమ ముమ్మార్లు పుష్కరంలో విహరిస్తూ భక్తులను అనుగ్రహిస్తారు ఇక నాలుగో రోజు తెప్పోత్సవాల్లో భాగంగా శ్రీ మలయప్ప వారికి ఐదు మార్లు పుష్కరంలో విహరిస్తూ భక్తులను అనుగ్రహిస్తారు చివరి రోజు ఐదవ రోజు తెప్పోత్సవాల్లో భాగంగా ఏడు మార్లు పుష్కరంలో విహరిస్తూ భక్తులను అనుగ్రహిస్తారు ఈ తెప్పోత్సవం సందర్భంగా మొదటి రెండు రోజులు శివారాలయంలో సహస్ర దీపావంకర సేవ రద్దు చేయబడి ఉంది తర్వాత మూడు రోజులు ఆర్జిత బ్రహ్మోత్సవము సహస్ర దీపావంకర సేవ ఈ తెప్పోత్సవం సందర్భంగా రద్దు చేపడి ఉన్నారు ఓం నమో వెంకటేశ్వర